ఈరోజు లైవ్లో శ్రీ హనుమద్ హనుమాన్ స్వామి వారి హనుమంతుల వారి సుందరకాండ పారాయణాన్ని మనం చేసుకుందామండి. ఇది సుందరకాండ అండి, పారాయణ గ్రంథం, సరళ సుందర వచనం, రచన భాషా ప్రవీణ శ్రీరామ రక్ష స్తోత్ర ప్రచారకులు బ్రహ్మశ్రీ పురాణపండ శ్రీచిత్ర గారు రచన, రోహిణి పబ్లికేషన్స్ వారిది రచన అండి. ఇది ఇది గ్రంథం. ఇది గ్రంథం వచ్చి రెండు వందల నలభై రూపాయలు వెలగా ఉంది. ఆన్లైన్లో లభిస్తుంది, మీరు అన్ని బుక్ స్టాల్లో కూడా లభిస్తుంది. మీరు పారాయణ చేయాలనుకునేవారు చక్కగా ఇది నిత్య పారాయణ పారాయణ గ్రంథంగా ఉంటుంది. హనుమత్ వారి కృపకు పాత్రలు కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటూ, ఆంజనేయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయత్. ఆంజనేయం మహావీరం బ్రహ్మ శివాత్మకం బాలార్క సదృశాభావం శ్రీరామదూతం శిరసా నమామి. ఎక్కడ ఎక్కడైతే హనుమంతుల వారు ఉంటారో అక్కడే రామచంద్రుల వారు, సీతాదేవి సమేత లక్ష్మణస్వామి ముగ్గురు వస్తారని రాముల వారి మహాభక్తుడు హనుమా హనుమాన్. అలాగే అమ్మవారి కోసం లంకానగరం వెళ్ళడానికి సంబంధించి ఈ సుందరకాండాన్ని మనం పారాయణ చేసుకుంటున్నామండి. ఇవి సర్గలుగా ఉంటుంది. మనం ఈరోజు ఒకటో సర్గ అనేది మనం పారాయణ చేసుకుందాం. ఈ సుందరకాండ ఈ ఒకటో అధ్యాయంలో హనుమంతుల వారు సముద్రాన్ని దాటడం గురించి మనం తెలుసుకుందాము. రావణుడు అపహరించు అపహరించుకుపోయిన సీత ఉన్న చోట కనిపెట్ట ఉన్న చోటు కనిపెట్టడానికి హనుమంతుల వారు ఆకాశ మార్గాన బయలుదేరడానికి సిద్ధపడ్డారు. దుష్కరమైన సముద్ర లంఘనం మరెవరూ చేయలేని విధంగా చేయదలచి ఒక ఆబోతులాగా మెడ శిరస్సు తిక్కించుకొని మరకత మణులు రంగులతో జలాశయంలా కనబడుతున్న పచ్చిక బయట కొంతసేపు సుఖంగా పచారులు చేశారు ఆయన. అప్పుడు ఆయన చూసి పిట్టలు బెదిరిపోయాయి. ఆయన ఎదభాగం తగిలి కొన్ని చెట్లు కూడా కూలిపోయాయి. సింహంలాగా కొన్ని మృగాలను స్వయంగానే సంహరించారు ఆయన. కామరూపులైన యక్షులు, కిన్నెరులు, గంధర్వులు, దేవతలు, నాగులు చక్కగా సింగారించుకొని ఆ పర్వతం మీద ఉల్లాసంతో విహరిస్తున్నారు. ముందుగా ఆయన సూర్యుణ్ణి, మహేంద్రుణ్ణి, వాయుదేవుల వారిని, బ్రహ్మ బ్రహ్మదేవుల వారిని, సర్వభూతాలను దోసిలి యొగ్గి ధ్యానించారు. తర్వాత తూర్పుముఖంగా తిరిగి తన తండ్రి అయిన వాయుదేవుని ప్రత్యేకంగా ప్రార్థించారు. తర్వాత దక్షిణానికి వెళ్ళడానికి దేహాన్ని భారీగా పెంచుకున్నారు ఆయన. వానరులు చూస్తుండగానే పర్వకాలంలో సముద్రం ఎగసినట్లు ఆయన శరీరం భారీగా పెరిగిపోయింది. ఇంత అంతా అని చెప్పడానికి వీలు లేనంతగా శరీరం పెంచుకొని ఆయన లంకకేసి తిరిగి చేతులు చాచి ఉత్సాహంగా పరవళ్ళు తొక్కారు. దాంతో ఆ మహేంద్ర పర్వతం గడగడలాడిపోయింది, గడగడలాడి వణికిపోయింది. చెట్ల పూలన్నీ రాలిపోయి అదొక పూలగుట్టలా ఉంది. మహాబలశాలి అయిన హనుమంతుని హనుమ హనుమంతుడి వారి ఒత్తిడితో ఒక మదగజం, అంటే ఏనుగండి, దాన్ని తెలుగులో బలిసిన ఏనుగు అంటారు, మదగజం, మదజలం కార్చేటట్లు ఆ పర్వతం నీరు కక్కింది. రాళ్ళు పగిలి వాటిలో గర్భితమై ఉన్న కాంచనం, వెండి, ఇత్తడి, రాగి బయటకు మెరుపులు మెరుపు తీగల్లాగా కనబడ్డాయి ఆ దృశ్యంలో. పావని పాదఘట్టమునకు ఆ పర్వతం నలిగిపోతూ ఉంటే గుహల్లో ఉన్న ప్రాణులు వికృత స్వరాలతో ఏడ్చాయి. ఆ ప్రాణులు రోదన ధ్వనులు భూమి ఆకాశాలు నిండిపోయాయి. ఆ ప్రాణుల రోదన ధ్వనులు భూమి ఆకాశాలు నిండిపోయాయి. ఆ ఒత్తిడితో నలిగి త్రాచుపాములు పడగ విప్పి నిప్పులు క్రక్కుతూ బండరాళ్లను కరిచాయి. ఆ రాళ్ళు పాములు కరిచిన వెంటనే బగబగ మండిపోయి ఫటఫటమంటూ పగిలిపోయాయి. ఆ పర్వతం మీద విషాహరాలైన హరాలైన మూలికలు ఎన్నో ఉన్నాయి. కానీ అవేమీ ఆ విషాన్ని విరిచేయలేకపోయాయి. ఎందుకో ఈ పర్వతం బదలైపో బదలైపోతుందా అనుకొని అక్కడ ఉన్న మునులు ఆకాశాన్ని నిలిచి ఆ పర్వతాన్ని చూడసాగారు. భావితాత్ములైన మహర్షులు, సిద్ధులు, చారణులు ఆకాశాన చేరి, ఇదిగో పర్వతం వంటి ఆకారంతో హనుమంతుల వారు మహావేగంతో సముద్రం దాటుతున్నారు. రాముని కోసం, వానరుల కోసము దుష్కరమైన పని చేయబోని ఎవరికీ సాధ్యం కాని సముద్రం అవతల ఒడ్డు చుట్టడానికి వెళుతున్నారు అని చెప్పుకుంటూ అప్రమేయుడైన హనుమంతుల వారిని చూశారు వారు. ఉత్సాహ ఉత్సాహోంద్రం వల్ల అప్పుడు హనుమంతుడు తమ రోమాలు ఉత్సాహ ఉత్సాహ ఉద్రేకము ఉత్సాహ ఉద్రేకము వల్ల అప్పుడు హనుమంతుల వారు తమ రోపా రోమాలు విదిల్చారు. పర్వత సమానుడైన ఉడ్డిన్ని సమానుడై ఉడ్డిన్ని ఒళ్ళు విరుచుకున్నారు. గొప్ప మేఘములాగా సింహనాదం చేశారు. రోమాలతో నిండిన తోకను గరుత్మంతుడు తాచుపామును విదిలించినట్లు జాడించారు. గరుత్మంతుడు కాళ్లతో తన్నుకుపోతుంటే వేలాడే పాములాగా ఆ వాలము వెనక్కి వేలాడుతోంది. మరిన్ని ఆయన మహా పరిగల్లా ఉన్న బాహువులు కట్టుకొని కడుపు ఆకలించుకొని కాళ్ళు ముడుచుకున్నారు. భుజాలు ముడుచుకొని తన తేజస్సు సత్వము వీర్యము పూంచుకున్నారు. కళ్ళెత్తి దూరాన్ని చూస్తూ ఊపిరి బిగబట్టుకున్నాడు ఆయన. కాళ్ళ కాళ్ళూనుకొని చెవులోర చేసుకొని మహాబలశాలి అయిన ఆ హనుమంతుల వారు, వానర పుంగవులారా, రాముడు వదిలిన బాణము ఎలాగా వాయువేగంతో వెళుతుందో అలాగే నేనదిగో లంకకు వెళుతున్నాను. నాకు లంకలో సీతమ్మవారు కనబడితే అలాగే దేవలో కనబడకపోతే అలాగే దేవలోకానికి వెళతాను. అక్కడ నాకు సీతమ్మవారు కనబడకపోతే రావణ్ణే రావణుణ్ణే బంధించి తీసుకువస్తాను, లేక లంకనే పెళ్ళగించేస్తాను. ఇలా ఎలాగైనా నేను చివరకు సీతమ్మవారిని తీసుకువస్తాను అని చెప్పి తనను గరుమ గరుత్మంతునిగా భావించుకుంటూ ఆకాశానికి ఆకాశానికి ఎగిరారు హనుమంతుల వారు. ఆయన అలా ఎగరగానే ఆ వేగం తట్టుకోలేక ఆ పర్వతం మీది వృక్షాలన్నీ పైకెగిరాయి. కొక్కిరలతోనూ పూలతోనూ నిండి ఉన్న ఆ చెట్లు ఆయన తొడల వేగాన్ని ఆకర్షించుకుంటూ ఆకాశాన వెళ్ళిపోయాయి. ఆ చెట్లు జను జనులు బంధువును సాగనంపి వెనక్కి వచ్చేటట్టు అతనితో కొంత దూరం వెళ్ళి క్రింద పడిపోయాయి. మద్ది చెట్లు ఇంకా అలాంటి మహావృక్షాలు సైనికులు సేనాపతిని వెంబడించేటట్టు ఆయన్ని వెంబడించాయి. విరబూసిన చెట్లతో ఉన్న హనుమంతుల వారు పర్వతంలాగా చాలా వింతగా కనబడ్డారు. మహేంద్రుని చూసి భయభ్రాంతులు అయిన పర్వతాల్లాగా బరువైన ఆ చెట్లు ఉప్పు సముద్రంలో పడిపోయాయి. ఆ చెట్లు పువ్వులు, పూరేకులు, మొగ్గలు మాత్రం ఆయన శరీరం మీద అంటుకొని పోయాయి అంటుకుపోయాయి. వాటితో ఆయన రాత్రివేళ మినుగురు పురుగులతో నిండి ఉన్న మహాపర్వతంలా ఉన్నారు. చెట్లు పడిపోయిన కొంతసేపటికి ఆయన శరీరం కంటుకున్న పువ్వులు కూడా మెల్లిగా మెల్లమెల్లగా సముద్రంలో పడిపోసాగాయి.
పూలతో నిండిన సముద్రము నక్షత్రాల నక్షత్రాలతో నిండిన ఆకాశంలా ఉన్నది. ఆకాశాన్ని వెళ్ళేటప్పుడు ఆయన చేతులు చాచుకోక అవి పర్వత గుహలలో నుంచి బయటకు వచ్చిన ఐదు తలల త్రాచులా ఉన్నాయి. నీటికి సమీపాన వెళ్ళేటప్పుడు ఆయన సముద్రం తాగేస్తున్నట్లు, ఎత్తుగా వెళ్ళేటప్పుడు ఆకాశం మింగుతున్నట్లు ఉంది. మెరుపుల్లా ఉన్న ఆయన కళ్ళు పర్వతం మీది మంటల్లా ఉన్నాయి. ఎర్రని మూతితో ఆయన ముఖం సంధ్యారాగంతో కూడిన లేత సూర్యబింబంలా ఉంది. ఆయన తోక ఇంద్రధ్వజంలా ఉంది. ఎర్రని ఆయన ఎర్రని నడుము భాగంతో ఆయన నడుము నడుము భాగంతో ఆయన గైరిక ధాతువులతో ఎర్రబడ్డ మహాపర్వతంలా ఉన్నారు. అలా ఎగురుతూ ఉండగా గాలి ఆయన సంకల్లో నుంచి దూసుకుపోతూ మేఘాలు ఉరుముతున్నట్టుంది. పెద్ద తోక దక్షిణంగా వేలాడుతున్న పెద్ద తోకతో దక్షిణంగా వేలాడుతున్న ఆయన పెద్ద తోకతో దక్షిణంగా వెళుతున్న ఆయన రావణునకు కీడు సూచిస్తున్న దక్షిణ దక్షిణంగా వెళుతున్న తోకచుక్కలా ఆయన కనిపించారు. ఆయన ఆకాశాన ఎగురుతుండడం ఆయన నీడ సముద్రంలో వాయువేగంగా నడుస్తున్న ఒక పెద్ద ఓడలా ఉంది. ఆయన ఆకాశాన్ని వెళ్ళినంత దూరము ఆయన వేగం వల్ల సముద్రం పోటెత్తి గంతులు వేసింది. అసలు ఎత్తుగా లేస్తున్న సముద్ర కెరటాలు ఆయన ఆయన రొమ్ము రొమ్ముతో రొమ్మున పుట్టిన గాలితో మరింత పైకి ఎగ ఎగసిసాగాయి. ఇటు హనుమంతుని వేగాన పుట్టిన గాలి, అటు మేఘాల వల్ల పుట్టిన గాలి కలిసి గొప్ప ధ్వనితో సముద్రాన్ని కల్లోలపరిచేశాయి. ఆయన ప్లవన వేగానికి సముద్ర కెరటాలు చుట్టలు చుట్టలుగా ఆయన వెంటపడ్డాయి. అది హనుమంతుని హనుమంతుల వారు భూమి ఆకాశం విడదీయడానికి సముద్రాన్ని చుట్టబెట్టుటకు పోతున్నట్టుంది. అప్పుడు సముద్రంలో ఉండే జల జల జంతువులు చూడడానికి ఎంతో స్పష్టంగా బయటికి కనబడసాగాయి. ఆకాశాన్ని ఎగురుతున్న హనుమంతుల వారిని సముద్రంలో ఉన్న పాములన్నీ గరుత్మంతులాడనుకున్నాయి. హనుమంతు హనుమంతుని వారి నీడ సముద్రంలో పది ఆమడ వెడల్పు, ముప్పై ఆమడల పొడుగు ఉన్నది. ఆ నీడ సముద్రంలో దట్టమైన నీలిమేఘ మాలికలా ఉన్నది. వాయుమార్గాన హనుమంతుల వారు రెక్కల పర్వతంలా ఉన్నారు. ఆయన మార్గ ఆయన మార్గాన ఎరుగు ఆయన ఆయన ఏ మార్గాన ఎగురుతున్నారో ఆ మార్గాన సముద్రం తొట్టిలా అయిపోయింది. గరు గరు గరుత్మంతుని వెంట పిట్టలు ఎగిరిపోయేటట్టు హనుమంతుని వారి వెంట మేఘాలు ఎగిరిపోతున్నాయి. చంద్రుడు మేఘాలు అడ్డు వచ్చినప్పుడు కనబడక అవి దాటిపోయాక ఎలా కనబడుతూ ఉంటాడో హనుమంతుడిని హనుమంతుల వారు కూడా అలాగే మేఘాల మధ్య కనబడి కనబడినట్లుగా ఎగురుతున్నారు. అంత వడిగా వడిగా ఎగురుతున్న ఆయన మీద దేవతలు గంధర్వులు పూలవాన కురిపించారు. ఆయన రామకార్యం సాధించడానికి వెళుతూ ఉండడం వల్ల సూర్యదేవుల వారు ఎక్కువ తాపడం కలిగించకుండా ఊరుకున్నారు. వాయువు అనుకూలంగా వీచారు. ఆయన్ని చూసి మహర్షులు పొగిడారు. దేవతలు గంధ గంధర్వులు గానం చేశారు. హనుమంతుడులా రామకార్యార్థం హనుమంతుడు అలా రామకార్యార్థం సాగుతుండడం చూసి ఇక్ష్వాకు వంశాభివృద్ధి కోరి సముద్రుడు, ఇప్పుడు ఈ వానరోత్తమునకు నేను సాయం చేయకుండా ఊరుకుంటే నన్ను అందరూ నిందిస్తారు. నేను ఇక్ష్వాకుల్లో మహాసమర్థుడైన సగర చక్రవర్తి వల్ల గొప్ప స్థితికి వచ్చాను. ఈ హనుమంతుడు వారు ఇక్ష్వాకు వంశీయుడైన రాముని దూత కనుక ఈయన మార్గాయాసం పొందకుండా నేను ఆయనకు విశ్రాంతి లభించే ఏర్పాటు చేయాలి అని తలచి నీటిలో మునిగి ఉన్న మైనాకుడిని చూసి, పర్వతరాజా, పాతాళంలో ఉన్న రాక్షసులు పైకి రాకుండా దేవేంద్రుడు నిన్ను ఇక్కడ అడ్డంగా ఉంచారు. నీకు క్రిందికి పైకి అడ్డంగాను పెరగడానికి తగిన శక్తి ఉంది కనుక నీవు ఇప్పుడు పైకి పెరగాలి. రామకార్యం కోసం హనుమంతుల వారు మన పైనుంచి వెళుతూ ఇక్ష్వాకుల సేవ చేస్తున్నారు కనుక నేను అతనికి సహాయపడాలి. నాకు వారు పూజ్యులు, మరి నీకు మరి పూజ్యులు. చేయవలసిన పని చేయకపోతే పెద్దల కోపం వస్తుంది. ఇతడు మనకి అతిథి, పూజ్యుడు కూడా. నీ మీద నిలిచి హనుమంతుల వారు విశ్రమిస్తారు కనుక పైకిలే, ఇదిగో హనుమంతుల వారు వచ్చేస్తున్నారు. హనుమంతుడి శ్రమను గుర్తించి లే, త్వరగా పైకి రా అని తొందర పెట్టారు మైనాకుని. ఇవి విని మైనాకుడు వెంటనే చెట్లతో లతలతో పైకి లేచారు. అప్పుడు ఆయన మేఘాలను చీల్చుకొచ్చి వచ్చిన దివాకరునిలా ఉన్నారు. ఆ కాంచన శిఖరాల కాంతితో ఆకాశం అంతా బంగారం పూసినట్టయింది. ఆ కాంతితో మైనాకుడు నూరుగురుగురు సూర్యులు కలిసినట్టున్నారు. నూరు నూరు నూరుగురు సూర్యులు, వంద మంది సూర్యులు కలిసినట్లుగా ఆయన ఉన్నారు. చూస్తుండగా మైనాకుడు పైకి పెరగడం చూసి మహావేగంతో ఎగురుతున్న హనుమంతుల వారు గాలి మేఘాన్ని ఎగరే ఎగరవేసినట్లుగా తన రొమ్ముతో తాకి పడగొట్టారు. మైనాకుడు అలా హనుమంతుడి వేగం తెలుసుకొని ఆనందించి మనుష్య రూపంతో తన శిఖరం మీద నిలబడి, వాయునందన, నన్ను ఇలా పడగొట్టడం నీకు తప్ప మరెవరికీ సా శక్యం కాదు. నేను నీ రాముని వంశీయుని వల్లనే ఈ సముద్రకింతటి వాడైనాడు. కనుక రామకార్యార్థమై వెళుతున్న నిన్ను పూజిస్తున్నారు. ఉపకారము చేసిన వారికి ప్రత్యుపకారం చేయడం సనాతన ధర్మము. అందుచేత నీవితను ప్రత్యుపకారం చేయబూనుకున్నారు. నీకోసం సముద్రుల వారు ప్రోత్సహించడం ప్రోత్సహించడం వల్లనే నేను పైకి వచ్చాను. కనుక నా మీద నిలిచి కొంతసేపు విశ్రమించవయ్యా హనుమాన్. చక్కగా పరిమళిస్తున్న ఈ కందమూల చక్కగా పరిమళిస్తున్న ఈ కందమూలాలు ఆరగించు స్వామి. మాకు మీకు చాలా దగ్గరి సంబంధమే ఉన్నది. అతి వేగంగా ఎగరగల వానరులందరిలోనూ మీరు ముఖ్యులని నేను తలుస్తున్నాను. ప్రాజ్ఞుడైన తన ఇంటికి ప్రాకృతుడు అతిథిగా వచ్చిన పూజించడం ధర్మం. ప్రాజ్ఞుడైన వాడు తన ఇంటికి ప్రాకృతుడు అతిథిగా వచ్చినా పూజించడం ధర్మం. నీ వంటి వాడే వస్తే ఇంకా చెప్పవలసింది ఏమిటి? దేవతలందరికీ తలమానికమైన వాయుదేవుని కుమారుడు నీవు. అందుచేత నీకింతటి వేగం అనేది వచ్చింది. మిమ్మల్ని పూజిస్తే వాయుదేవుణ్ణి పూజించినట్లే. కనుక నా నా పూజలు అందుకో స్వామి. వెనుకడికి అంటే కృతయుగంలో పర్వతాలను రెక్కలుండేవి. అవి గరుడు వేగ గరుడు వేగంతో వేగంతోనూ వాయు వేగంతోనూ సకల దిక్కులు తిరిగి వచ్చేవి. అలా ఎగిరేటప్పుడు మీద పడిపోతాయేమో పడిపోతాయేమని దేవతలు మనుషులే కాక ప్రాణకోటి అంతా భయపడేవారు. అందుకు కోపించి ఇంద్రుడు పర్వతాల రెక్కలను తన వజ్రాయుధంతో తెక్కొట్టారు. వజ్రాయుధం ఎత్తుకొని దేవేంద్రుల వారు నా మీదకు కూడా వచ్చారు. కానీ వెంటనే మీ తండ్రి వాయుదేవుల వారు నన్ను దూరంగా తీసుకుపోయారు. ఆ మహాత్ముడే నన్ను ఈ లవణ సముద్రంలో దిగబెట్టారు. ఈ విధంగా మీ తండ్రి చేత రక్షణ పొంది నేను రెక్కలతోనే ఉన్నాను. మీరు అంటే హనుమంతుల వారు నాకు ఉన్న సంబంధం ఇది. వాయువు వారు నాకు పరమ పూజ్యులు, వాయుదేవుడు వారు. కనుక నేను నిన్ను పూజించదలిచాను. కథ అంతా ఇలా జరిగింది కనుక మీరు సముద్రుడు నేను ఇచ్చే ఆతిథ్యం స్వీకరించాలి. అయ్యా, అలసట తీర్చుకో, మా పూజలు అందుకో, మా అతిథుల ఆదరించి ధర్మాన్ని సఫలం చెయ్యి. నిన్ను చూడడం వల్ల నాకు చాలా ఆనందం కలిగింది అని అనేక విధాలుగా ప్రార్థించాడు మైనాకుడు. దీనికి హనుమంతుల వారు చాలా సంతోషించాను, మీ ఆతిథ్యం నేను స్వీకరించినట్లే కోపగించుకోకు. చాలా సంతోషించాను, మీ ఆతిథ్యం నేను స్వీకరించినట్టే కోపగించుకోకు. నాకు చాలా తొందర పని తొందరగా తొందర పని ఉన్నది. పగలు గడిచిపోతోంది. నేను అక్కడ ఆగకుండా వెళ్ళాలని శపథం పట్టాను. కనుక నేను ఎక్కడ ఆగకూడదు అని బదులు చెప్పి మైనాకుడిని చేతితో స్పృశించి తిరిగి నిరాల నిరాలంబమైన ఆకాశంలోకి వెళ్ళిపోయారు హనుమంతుల వారు. దుష్కరమైన పని చే చేసినందుకు దేవతలు, సిద్ధులు, గంధర్వులు, మహర్షులు మరో మాట చాలా మెచ్చుకున్నారు. మైనాకుడు చేసిన పనికి వారు వారు ఆనందించారు. పర్వతాలను పరమశత్రువు పర్వతాలకు పరమశత్రువు అయిన ఇంద్రుడు కూడా అందుకు ఆనందించారు. మైనాకుడు చేసిన మైనాకుడిని చూసి, మై మైనాకుడా, నువ్వు చేసిన పనికి చాలా సంతోషించాను. నీ భయము నీకు అభయం ఇస్తున్నాను. ఇక నుంచి స్వేచ్ఛగా ఉండు. సురామండ సుర నూరామడల సముద్రం దాటుతున్నాడే, మధ్యలో నీకేమీ అపాయం వస్తుందో అని మేము తలడిపోతున్న సమయంలో నువ్వు మంచి సాయం, నీకు అభయం ఇస్తున్నాను. ఇక ఇక నుంచి స్వేచ్ఛగా ఉండు. నువ్వు రాముల సముద్రం దాటుతున్నాడే, మధ్యలో హనుమంతుల వారికి అపాయం వస్తుందేమోనని మేము తలడిపోతున్న సమయంలో నువ్వు మంచి సహాయం చేశావు. హనుమంతుల వారు రామకార్యం మీద వెళుతున్నారు. నువ్వు ఆయన్ని సత్కరించినందుకు చాలా సంతోషంగా సగద్గంగా సగద్గంగా అన్నారు. మైనాకుడు దేవేంద్రుల అలా అన్నందుకు చాలా ఆనందించారు. ఆ వరంతో ఆ స్వస్థుడు కాగా హనుమంతులు హనుమంతులు వారు క్షణంలో ముందుకు వెళ్ళిపోయారు. అప్పుడు దేవతలు, గంధర్వులు, ఋషులు నాగమాత అయిన సురసను చూసి, ఇదే వాయుకుమారుడైన హనుమంతుడి మీదుగా నీ మీదుగా సముద్రం దాటుతున్నారు. పెద్ద పెద్ద కోరలతో మిడిగుడ్లతోనూ మొగం వికృతంగా ఆకాశం అంతా చేసుకొని పర్వతం అంతా రా రాక్షసువి అయి ఒక క్షణం ఆయనకి విఘ్నం కలిగించు. ఆయన బలపరాక్రమాలు ఏమిటి అని మేము తెలుసుకోమా తెలుసుకో ఒకసారి మేము తెలుసుకోవాలి. ఉపాయంగా నిన్న అతను జయించగలడో తిలమొహం వేస్తారో మేము తెలుసుకోవాలి అని వారు చెప్పారు. వెంటనే సురస వారు కోరిన రూపంలో హనుమంతుడి వారికి అడ్డం వచ్చి, ఆగు ఆగు, దేవతలు నాకు నిన్ను ఆహారంగా పంపించారు, నేను తినేస్తాను, నా నోట్లో పడు అంది. దాని మీద హనుమంతుల వారు చేయి జో దాని మీద హనుమంతుడు హనుమంతుల వారు చేతులు జోడించుకొని దశరథుడి కొడుకునైన రాముడు తమ్ముడు లక్ష్మణునితో భార్య అయిన సీతతో దండకారణ్యముకి వచ్చారు. రాక్షసులతో బద్ధవైరం అవలంబించిన రాములు రాములు వారు అప్పుడు మరో పనిలో మునిగి ఉండగా రావణుడు సీతనెత్తుకు వెళ్ళిపోయారు. రాముని ఆజ్ఞ చొప్పు ఆజ్ఞతో నేను సీతమ్మవారి దూతగా వెళుతున్నాను. నువ్వు రాముని రాజ్యంలో ఉన్నావు కనుక ఆయనకు సహాయపడు, లేదా ఇప్పటికి తప్పుకో. ముందు నేను సీతమ్మవారిని చూసి ఆ సంగతి రాముని వారితో చెప్పి తర్వాత వచ్చి నీ నోట ప్రవేశిస్తాను. నేను ఒట్టు పెట్టి చెబుతున్నాను, నమ్ము అని బదిలిచ్చారు హనుమంతుల వారు. అందుకు సురస, వల్ల కాదు, ఇది ఇప్పటికి ఇప్పుడే జరిగిపోవాలి. ఇది నాకున్న వరం. నా ఎదుట ఉన్న పదార్థం నా నోట పడిపోవాలి. ఈ వరం నాకు బ్రహ్మ ఇచ్చింది అంటూ గద్దించి నోరు తెరుచుకొని మీదకు వచ్చింది. ఇది విని హనుమంతుల వారు చాలా క్రోధం తెచ్చుకున్నారు. అయితే నోరు తెరువు అన్నారు ఆయన అన్నారు ఆయన వెంటనే ఆమె పది ఆమడలు వెడల్పు నోరు తెరిచింది. మరి మింగు అంటూ అతని అంటూ అతను తన శరీరం పది ఆమడలు పెంచేటట్టు పెంచేశారు. అది చూసి మొదట్లో తెల్లపోయి చివరకు ధైర్యం తెచ్చుకొని సురస తన నోరు ఇరవై ఇరవై ఆమడలు చేసుకుంది. హనుమంతుల వారు ముప్పై ఆమడలకు పెరిగారు. సురస తన నోరు నలభై ఆమడలకు పెంచుకుంది. నలభై ఆయన యాభై ఆమడలకు పెరిగారు. ఆమె అరవై ఆమడలకు నోరు తెరుచుకుంది. ఆయన డెబ్బై ఆమడలకు పెరిగారు. ఆమె ఎనభై ఆమల ఆమడలకు నోరు తెరుచుకుంటే ఆయన తొంభై ఆమడలకు పెరిగారు. ఆమె నూరు ఆమడలకు నోరు తెరుచుకుంటే వెంటనే హనుమంతుల తన శరీరం అంగుష్ట మాత్రం చేసుకొని సురస నోటి నుంచి ప్రవేశించి యువతలకు వచ్చి ఆకాశాన నిలిచి, ద్రాక్షాయిని, నీ నోట ప్రవేశించి వచ్చాను, నీకు నమస్కారం, నీ వరం చెల్లింది, ఇక నేను సీతాన్వేషణ అమ్మవారి అన్వేషణకై వెళ్ళిపోతాను అని అన్నారు. రాహు ముఖం నుంచి బయటపడ్డ చంద్రుల్లా ఉన్న హనుమంతుడిని చూసి సురస తన నిజ రూపము ధరించి, నాయనా, ఇక సుఖంగా వెళ్ళి నీ పని నువ్వు చేసుకో, సీతమ్మ వారిని తీసుకొచ్చి రాముని వారితో కలుపు అని ఆశీర్వదించింది. ఆయన చేసిన దుష్కర కార్యాలలో ఇది మూడవది. ఇది చూసి సకల భూతాలు మేలు మేలని పొగిడాయి. హనుమంతుల వారు ఆకాశ మార్గాన రెక్కలు విరుచుకుంటూ పర్వతం వెళ్ళి వెళ్ళేటట్టు ఎగురుతున్నారు. అలా ఎగురుతున్న హనుమంతుల వారిని చూసి సింహిక అనే రక్కసి చాలా కాలానికి నాకు ఒక గొప్ప జంతువు దొరికింది, ఇన్నాళ్ళకి నేను భోంచేసే అదృష్టాన్ని పెట్టి పెట్టి పుట్టాను అనుకుని కామరూపిణి అయిన చాలా పెద్దదిగా పెరిగి ఆయన నీడన నీడను ఆక్రమించింది. అది గుర్తించి హనుమంతుల వారు ఎదురుగా ఎదురుగాలికి ఓడ నిలిచిపోయినట్లుగా నేను ఆగిపోతున్నాను, నా పరాక్రమం ఎందుకు తగ్గిపోతుంది అని మూడు దిక్కులా చూసి కింద క్రింద సముద్రంలో ఉన్న ఒక మహాసత్వాన్ని చూశారు. సుగ్రీవుడు చెప్పిన ఛాయాగ్రహి ఇదే, సందేహం లేదు అనుకుని గొప్ప మేఘం మేఘంగా క్షణంలో శరీరం పెంచేసుకున్నారు. తనలా పెరగడం చూసి సింహిక పాతాళ గుహలో ఉండేటట్టుగా తన నోరు పెంచింది. వెంటనే ఆయన తన శరీరం మళ్ళీ సంకోచింపజేసుకొని దాని నోట ప్రవేశించారు. ప్రవేశించేటప్పుడు రాహు మింగుతున్న చంద్రబింబంలా ఉన్నారు ఆయన. ఈ దృశ్యం అంతా సిద్ధులు చారణులు చూశారు. అది నోరు తెరిచినప్పుడు దాని ప్రాణహర మర్మాలు త్రుంచి మనోవేగంతో మళ్ళీ యువతలకు వచ్చేసి మళ్ళీ యథాపూర్వంగా తన శరీరం పెంచుకున్నారు హనుమంతుల వారు. ఇలా గుండెలు పీకే పీకేసి హనుమంతులు వారు సింహికను చంపగా వ్యోమ సంచారులు, కపివీరా, నువ్వు చాలా వీరోచితంగా ఒక మహాసత్వాన్ని కూల్చేశావు, ఇక నీ ప్రయత్నం సాగించుకో. ధృతి దృష్టి మతి దాక్ష్యము ఉన్నవాడెవడ ఉన్న వాడెలాంటి పనుల్లోనూ అపజయం పొందడు అని ప్రస్తుతించారు.
కపివీరా, నీవు చాలా వీరోచితంగా ఒక మహాసత్వాన్ని కూల్చేశావు. ఇక నీ ప్రయత్నం సాధించుకో. ధృతి, దృష్టి, మతి, దాక్ష్యము ఉన్న వాడి వాడెవడ ఉన్నవాడెలాంటి పనుల పనుల్లోనూ అపజయం పొందరు, ఆ లక్షణాలు ఉన్నవారు అని ప్రశంసించారు. హనుమంతురారు మళ్ళీ లంక వైపు బయలుదేరారు. చివరకు నూరు ఆమడలు దాటి లంకలో పాదం మోపారు శ్రీ హనుమంతుల వారు. మేఘమండలం ఉన్న మేఘమండలంలా ఉన్న శరీరం ఇంత వేగము చూశారంటే రాక్షసులు విన్ వింతపడి నా వెంట పడతారు అనుకుని ప్రాజ్ఞుడైన వారు భ్రాంతి విడిచిపెట్టేటట్టు ఆ రూపం విడిచి నిజ రూపం పొందారు హనుమంతుల వారు. అది బలిని తొక్కేసేటప్పుడు విష్ణుమూర్తి విష్ణువు వారు ముందు వామన రూపమును, తర్వాత భూమి ఆకాశాలు చాలని రూపము, చివరకు సహజ రూపం పొందినట్లున్నది. ఆ నిజ రూపంతో ఆయన ఒక ఎత్తైన పర్వతం మీదకు చేరారు. అది కొబ్బరి చెట్లతోనూ మొగిలి డొంకలతోనూ నిండి ఉన్నది. అక్కడ నుండి అమరావతి లాంటి లంకను హనుమంతుల వారు అప్పుడే చూశారు. మనం ఈరోజు సుందరకాండలో ఒకటో సర్గ అనేది పారాయణ పూర్తి చేసుకున్నామండి. వచ్చే వారం వచ్చే మంగళవారం సాయంత్రం రెండు మూడు ఈ రెండు సర్గలు అనేది వచ్చే వారం మనం పారాయణ చేసుకుందాం. ఈరోజు మనం పారాయణ సీతారామ లక్ష్మణ సహిత హనుమాన్ వారు మన హనుమాన్ కృప వల్ల మనం ఈరోజు మనం హనుమాన్ వల్ల ఆయన ఉంటే ఎవరికి ఏ భయం ఉండదు. కాబట్టి హనుమంతుల వారికి పాదాలకి నమస్కారం చేసుకుంటూ మనం ఈరోజు దిగ్విజయంగా సుందరకాండలోని ఒకటవ సర్గ అనేది పారాయణ పూర్తి చేసుకున్నాం. ఈ పారాయణ ఫలితం ఆ సీతారామచంద్రుల వారి, లక్ష్మణుల వారి, హనుమంతు వారి దీవెనలతో ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, అలాగే ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా Arunasiva at the rate of YouTube ఛానల్లో గురుచరిత్ర, షిరిడి సాయిబాబా వారి జీవిత చరిత్ర, ఇప్పుడు మనం పారాయణ చేసుకున్న సుందరకాండ, శుక్రవారం శ్రీ లక్ష్మీ అమ్మవారి నిధి, ఇలా పారాయణలు జరుగుతున్నాయండి. అవకాశం ఉన్నవారు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత పారాయణలో పాల్గొనండి. భగవంతుని కృప పాత్ర కండి. ఈరోజు పారాయణ ఫలితం అనేది అందరికీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పారాయణ అనేది ముగిద్దామండి. అందరికీ నమస్తే.